హలో అందరికీ, ఈరోజు మనం ఈ వీడియోలో హనుమంతుని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. మీకు తెలుసా, భూమి మీద నివసిస్తున్న చిరంజీవులలో హనుమంతుల వారు ఒకరని? అలానే హనుమంతుడు శివుని యొక్క 11వ అవతారం అని మీకు తెలుసా? అంతేకాదు, హనుమంతుడు శ్రీరాముడి కంటే వయసులో పెద్దవాడు. హనుమంతుడి తల్లిదండ్రుల గురించి ఒక ఆసక్తికరమైన విషయం చెప్తాను. అదేంటంటే, అంజనాదేవి ఒక అప్సరస. ఆమె ఒక శాపం కారణంగా వానస్త్రీగా జన్మించింది. ఆమె శాప విమోచనం పొందటానికి శివుని కోసం తీవ్రంగా తపస్సు చేసింది. శివుడు ఆమె భక్తికి మెచ్చి వాయుదేవుని ద్వారా హనుమంతుడిని ఆమెకు ప్రసాదించాడు. హనుమంతుడు సూర్యుని మింగడానికి ప్రయత్నించినప్పుడు అదే సమయాన రాహువు కూడా సూర్యుని మింగడానికి ప్రయత్నించాడు. కానీ మన హనుమంతుడు రాహువుని ఓడించాడు. శని ప్రభావం నుంచి తప్పించుకో.